ఇటీవల ఆన్లైన్ మోసాలు బాగా పెచ్చుమీరుతున్నాయి. సామాన్యులనుంచి విద్యావంతుల వరకు ఈ మోసాలకు బలవుతున్నారు. తాజాగా ఏకంగా సీజేఐ పేరుతోనే ఆన్లైన్ మోసానికి తెరతీశారు కేటుగాళ్లు. హాయ్, నేను సీజేఐని. ఇక్కడ కన్నాట్ ప్లేస్లో ట్రాఫిక్లో చిక్కుకున్నా, అర్జెంటుగా కోర్టుకు వెళ్ళాలి, క్యాబ్ కోసం ఒక ఐదు వందల రూపాయలు పంపించండి అంటూ ఓ ఫోన్కి మెసేజ్ వస్తే ఏం చేస్తారు? అంత పెద్ద మనిషి అడిగాడని వెనక ముందు ఆలోచించకుండా ఆన్లైన్లో డబ్బులు పంపిస్తారు కదా. సరిగ్గా అలాగే ఊహించాడు చీటర్. ఏకంగా సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి పేరుతోనే దోపిడీకి ప్రయత్నించాడు. అయితే ఈ మెసేజ్లను అందుకున్న వ్యక్తి స్క్రీన్ షాట్ తీసి సోషల్ మీడియాలో పోస్ట్ చేశాడు. దీంతో ఆ పోస్ట్ వైరల్గా మారి సీజేఐ జస్టిస్ డివై చంద్రచూడ్ దాకా చేరింది. వెంటనే స్పందించిన సీజేఐ దీనిపై పోలీసులకు ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు ప్రస్తుతం ఈ నిందితుడి కోసం వెతుకుతున్నారు. సీజేఐ పేరుతో పంపిన ఆ మెసేజ్లో తాను కన్నాట్ ప్లేస్లో ఉన్నానని, కోర్టులో జరగబోయే కొలీజియం మీటింగుకు అర్జెంటుగా వెళ్లాలని దుండగుడు పేర్కొన్నాడు. క్యాబ్ కోసం ఐదు వందల రూపాయలు కావాలని, ఆ మొత్తం పంపిస్తే కోర్టుకు వెళ్ళగానే తిరిగి పంపించేస్తానని కోరాడు. నమ్మకం కలిగించేందుకని చెప్పి ఆ మెసేజ్ ఐప్యాడ్ నుంచి పంపించినట్లు కలరింగ్ ఇచ్చాడు. కాగా దేశంలో ఆన్లైన్ మోసాలు పెరిగిపోతున్నాయని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆందోళన వ్యక్తం చేసిన తరుణంలోనే ఈ మెసేజ్ వెలుగు చూడటం చర్చనీయాంశంగా మారింది.